జగిత్యాలలో అధికారుల నయా దందా, ముడుపులిచ్చుకో డిప్యూటేషన్ తెచ్చుకో. జగిత్యాలలోని జిల్లా పరిషత్లో డిప్యూటేషన్ల దందా నడుస్తుంది. పైరవితో ఒకరు, పైసలతో మరొకరు, ఉద్యోగం ఒక చోట, విధులు మరొక చోట, ఇంటికి దగ్గరగా ఒకరు, అంత దూరం ఏం పోతాంలే అని ఇంకొకరు. జిల్లా శివారు మండలాలను గాలి కొదిలేసి డిప్యూటేషన్లతో జిల్లా కేంద్రంలోని విధుల్లో చేరిపోతున్నారు. సమస్యలతో ప్రజలు మండల కేంద్రాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదు. జిల్లా పరిషత్ నిర్వాహకులు, స్థానిక ప్రజాప్రతినిధులు శివారు మండలాల ప్రజల ప్రయోజనాలను తుంగలో తొక్కుతున్నారు. ఉన్న ఒక్కరిద్దరు అధికారులు, సిబ్బంది కూడా మండలాలకు వెళ్లి విధులు నిర్వహించడం ఇష్టం లేక ఒక పైరవి పట్టుకొని జిల్లా కేంద్రంలోని డిప్యూటేషన్ పద్ధతిలో విధులు నిర్వహిస్తున్నారు. అందరూ వారి యొక్క కంఫర్ట్ కోసం జిల్లా కేంద్రాల్లో పాగా వేస్తే మరి మండలాల్లో ఉన్న ప్రభుత్వ కార్యాలయాల పరిస్థితి ఏంటి? అధికారుల కొరతతో మండల కేంద్రాలు కూనరిల్లుతున్నాయి. సిగ్గు లజ్జ లేని ప్రజల సమస్యలు పట్టని పొలిటికల్ లీడర్లు, అలాగే కొంతమంది ఉన్నతాధికారులు ఈ డిప్యూటేషన్లో ఇన్వాల్వ్ అయినట్టు తెలిసింది. ఉన్నతాధికారులు తమకు నచ్చిన ఉద్యోగులను తెచ్చి డిప్యూటేషన్ పద్ధతిన కార్యాలయాల్లో నియమించుకుంటున్నారు. ఇందుకు గాను ఉద్యోగస్తులు కూడా ఉన్నతాధికారులకు ముడుపులు చెల్లించుకున్నట్లు సమాచారం. చాప కింద నీరులా జిల్లా పరిషత్లో డిప్యూటేషన్ల కోసం పైరవీలు తీవ్రమయ్యాయి. మండల కేంద్రాల్లో పనిచేయడం చేతగాక స్థానిక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీతో పైరవీలు చేయించుకొని డిప్యూటేషన్ విధుల్లో చేరిపోతున్నారు. దీనికి జడ్పీ ఉన్నతాధికారి కూడా వంత పాడుతున్నట్లు తెలిసింది. డిప్యూటేషన్ల కోసం పైరవీలు తీవ్రతరం కావడంతో ఈ విషయం బయటకు పొక్కింది. జిల్లా ప్రజా పరిషత్లో ఇప్పటి వరకు ఎంతమంది ఉద్యోగస్తులు డిప్యూటేషన్ మీద విధులు నిర్వహిస్తున్నారో ఒక్కసారి చూద్దాం. జె స్వప్న బిందు, సీనియర్ సహాయకులు, జగిత్యాల జిల్లా కోరుట్ల మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో పోస్టింగు. కానీ జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయంలో డిప్యూటేషన్ పద్ధతిలో పనిచేస్తున్నారు. Are Madhavi, typist original post. ఈమె జగిత్యాల అర్బన్ ఎంపీపీ కార్యాలయంలో పనిచేయాలి. కానీ డిప్యూటేషన్ పద్ధతిన ఎంపీపీ కోరుట్ల కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్నారు. టి నాగారాణి, ఈమె కూడా టైపిస్ట్, ఎంపీపీ కార్యాలయం కోరుట్లలో విధులు నిర్వహించాలి. కానీ డిప్యూటేషన్ పద్ధతిలో ఎంపీపీ కార్యాలయం జగిత్యాల అర్బన్లో విధులు నిర్వహిస్తున్నారు. జె అరుణ్ చందర్, ఇతను కూడా typist original post, MPP Raikal కార్యాలయంలో విధులు నిర్వహించాలి. ఉద్యోగం అనుకూలంగా ఉంటుందని ఎంపీపీ కార్యాలయం ఇబ్రహీంపట్నంలో డిప్యూటేషన్ పద్ధతిలో విధులు నిర్వహిస్తున్నారు. రత్నకుమారి, రికార్డు సహాయకురాలు, ఈమె జెడ్పీహెచ్ఎస్ కోరుట్ల పాఠశాలలో పనిచేయాలి. కానీ ప్రస్తుతం ఎంపీపీ కార్యాలయం ఇబ్రహీంపట్నంలో విధులు నిర్వహిస్తున్నారు. రాధా, అటెండర్, ఈమె ఒరిజినల్ పోస్టు, కోరుట్ల ఎంపీపీ కార్యాలయంలో పనిచేయాలి.
కానీ డిప్యూటేషన్ పద్ధతిలో జిల్లా జెడ్పీలో విధులు నిర్వహిస్తున్నారు. ప్రభాకర్ రావు సీనియర్ సహాయకులు, ఇతని పోస్టింగ్ ఎంపీపీ కొడిమ్యాల కార్యాలయం, కానీ ఈయన ఎంపీపీ జగిత్యాల రూరల్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్నారు. బి సురేష్ సీనియర్ సహాయకులు, ఈయన ఒరిజినల్ పోస్టింగ్ ఎంపీపీ కార్యాలయం గొల్లపల్లిలో పనిచేయాలి, కానీ డిప్యూటేషన్ పద్ధతిలో ఎంపీపీ కార్యాలయం కొడిమ్యాలలో విధులు నిర్వహిస్తున్నారు. ఏ బుచ్చయ్య జూనియర్ సహాయకులు, ఎంపీపీ కార్యాలయం ధర్మపురిలో అసలు ఉద్యోగం, డిప్యూటేషన్ పద్ధతిలో ఎంపీపీ కార్యాలయం బుగ్గారంలో విధులు నిర్వహిస్తున్నారు. ఈ రూప్ కిరణ్ కుమార్ జూనియర్ సహాయకులు, ఎండపల్లి మండలం గుడిసెలపేట గ్రామంలోని ఎంపీపీఎస్ కార్యాలయంలో విధులు నిర్వహించాలి, కానీ డిప్యూటేషన్ పద్ధతిలో జెడ్పీహెచ్ఎస్ ధరూర్లో విధులు నిర్వహిస్తున్నారు. పద్మలత పర్యవేక్షకులు, ఒరిజినల్ పోస్టింగ్ ఎంపీపీ కార్యాలయం కథలాపూర్, కానీ డిప్యూటేషన్ మీద జగిత్యాల జెడ్పీపీ కార్యాలయంలో పనిచేస్తున్నారు. ఇలా జిల్లా పరిషత్లో దాదాపు 28 మంది ఉద్యోగులు తమ సొంత పోస్టింగ్లను పక్కన పెట్టి ఇంటికి దగ్గరగా ఉంటుందని, అంత దూరం ఎవరు వెళ్తారని ఇతర కారణాల చేత డిప్యూటేషన్ పద్ధతిలో జిల్లా పరిషత్లో విధుల్లో కొనసాగుతున్నారు. జెడ్పీ సీఈఓ నుంచి వైట్ కలర్లు పొలిటికల్ లీడర్లు కలిపి ఉద్యోగులను ఉన్న చోటు నుంచి వారికి అనువైన చోట డిప్యూటేషన్ పద్ధతిలో పోస్టింగ్ ఇచ్చుకోవడంలో సక్సెస్ అయ్యారు అనే విమర్శలున్నాయి. ఈ డిప్యూటేషన్ల పైన సమగ్ర విచారణ జరిపి ఈ పద్ధతిని రద్దు చేస్తే ప్రజలకు మేలు జరుగుతుందని మేధావి వర్గాల ప్రజలు అభిప్రాయపడుతున్నారు.